హాయ్ అండి, welcome to Jyothi Hari channel. ఈరోజు వచ్చేసి ఇవి నేను మా ఇంటి ముందు వేసిన ముగ్గులు అనమాట. ఇది వచ్చేసి మా ఇంటి ముందు వేశాను ముగ్గు అయితే. ఇంకా విడిగా వేస్తున్నా కూడా చూడట్లేదు, వ్యూస్ అయితే రావట్లేదండి. అందుకని చెప్పి ఇంకా నేనైతే ముగ్గులు అయితే వేసి చూపించట్లేదు. ఇంకా ఇది ఇంటి ముందు వేసిన ముగ్గు కదా, అందుకని చెప్పి తీశాను. నా ఛానల్ని కొత్తగా ఎవరిని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందో మా ముగ్గు. ఇంకా ఈ ముగ్గు వచ్చేసి మా అక్కదనమాట. మా అక్క వాళ్ళ ఇంటి ముందు ముగ్గు. తను కూడా తామర పువ్వులు వేసింది. ఈ ముగ్గు వచ్చేసి ముగ్గుతోటి వేసింది అనమాట. నేనేం చాక్ పీసులతోటి వేస్తాను, నాకు చాక్ పీసులతోటే నీట్గా వస్తుంది. మా అక్క ముగ్గు చాలా బాగా వేస్తుంది అనమాట, నీట్గా ఉంటాయి. ఎలా ఉందో కామెంట్ చేయండి.